అందరికీ శనార్థులులా. బోనాలంటే తెలంగాణలో మస్తు సంబరంగా జరుపుకునే పండుగని ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి గా బోనాల పండుగ ఎలాంటి ఆచారాలతోని జరుగుతాయి, వాటి అర్థాలేంటి, అసలు ఎలా జరుపుకుంటారు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బోనం అంటే తెలుగు భాషలో భోజనం అని అర్థం. ఇది గా తల్లులకు సమర్పించే ఆహార అర్పణ అంటారుల్లా. ఇక గీ పండుగల ఆడవిల్లలంతా కలిసి కొత్త ఇత్తడి లేదా మట్టి కుండలతో అన్నం, బెల్లం, పాలు పోసి నైవేద్యం వండి ఇక గా కుండలకు పసుపు కుంకుమతో ముద్దుగా ముస్తాబు చేసి తలపై బోనం మోస్తారుల్లా. అట్లనే కుండలకు వేపాకులతో అలంకరించి కుండలపైన దీపం కూడా వెలిగిస్తారు. దీంతో పాటు బంగారు చేతి గాజులు కూడా గా తల్లులకు సమర్పిస్తారు. అట్లనే ఆడవిల్లలందరూ పద్ధతిగా చీరలు కట్టుకొని నగలతో ముద్దుగా రెడీ అయ్యి బోనాల పండుగలో పాల్గొంటారుల్లా. కొంతమంది ఆడోళ్ళు దేవుళ్ళు వచ్చి ఆవేశంతో డప్పు సప్పులకి డాన్సులు చేస్తూ బోనాలు మోస్తారు. గుడులకి వెళ్లే ముందు భక్తులందరూ వాళ్ళ కాళ్ళ మీద నీళ్లు పోసి తల్లి శాంతించమ్మా అంటూ వేడుకుంటారు. ఇక రంగం భవిష్యవాణి ముచ్చటకొస్తే బోనాలైన తర్వాత రోజు పొద్దున్నే రంగమాచారం జరుగుతుంది. ఒక ఆడవిల్ల మహంకాళి దేవిని ఆవాహన చేసుకొని భక్తులు అడిగే ప్రశ్నలన్నింటికీ భవిష్యత్తు గురించి సమాధానాలు చెబుతుంది. ఇది బోనాల పండుగలో ముఖ్యమైన భాగముల్లా. గా తర్వాత ఘట్టం ఊరేగింపు అనేది గా తల్లుల్ని సూచించి అలంకరించిన ఒక రాగి కుండ. దీన్ని ఒక పూజారి సాంప్రదాయమైన బట్టలతో పంచ కట్టుకొని పసుపు పూసుకొని డప్పు సప్పులతో ఊరేగింపుకు తీసుకెళ్తారు. ఇక చివరి రోజున ఘట్టం నీళ్ళల్లో నిమజ్జనం చేస్తారు. చాలా మంది దీన్ని ఘట్టం సాగనంపుట అని కూడా అంటారుల్లా. ఇంకా బోనాల పండుగలో అతి ముఖ్యమైన పాత్ర ఏమైనా ఉంది అంటే అది పోతురాజు. పోతురాజుని మహంకాళి తమ్ముడు అని అంటారు. ఒక బలిష్టమైన మనిషికి ఎరుపు రంగుతో దోతి కట్టిస్తారు. పసుపు కుంకుమతో రెడీ అయ్యి ఊరేగింపును నడిపిస్తాడు. అతను వేపాకులతోని కొరడాలతోని ఆవేశంలో ఉన్న ఆడవిల్లల్ని గుడి వైపుకు నడిపిస్తాడు. ఇక పోతే తొట్టెలు. భక్తులు ఎంతో గౌరవంగా రంగురంగుల కాగితంతో చేసిన చిన్న చిన్న కాగితం బొమ్మలతో పాటు బంగారు గాజులు కూడా తల్లికి సమర్పించుకుంటారు. ఇక గా తర్వాత గీ బోనాల పండుగలో జూలై పదమూడు పద్నాలుగున సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాళి గుడిలో జరిగే రెండు రోజుల సంబురాలైతే రాష్ట్ర వ్యాప్తంగా భక్తులందరి మనసుకి హత్తుకుంటుందుల్లా. చూసిరు కదుల్లా, గీ బోనాల ముచ్చట్లు కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu now.